ప్రొద్దుటూరు పట్టణంలో నలుగురు ఎమ్మెల్యేలు అయినారు ఒకరు రెడ్డి రెండు కొడ్డారెడ్డి అన్న మూడు ప్రవీణు నాలుగు సురేష్ నాయుడు నిన్నగాక మొన్న ఒక కుందు నదిలో వరదరాజు రెడ్డి తమ్ముని కొడుకు ఇసుకెదతా ఉంటే అరుణ్ అనే పిల్లోడు భార్గవరెడ్డి కొడుకు అరుణ్ దాన్ని ప్రవీణ్ తెలుగుదేశం పార్టీ మాజీ ఇన్ఛార్జ్ ఆయన అతని వాట్సాప్ గ్రూపుల ద్వారా పోలీసులకు సీఐకి డిఎస్పికి ఎస్పీకి కలెక్టర్కు ఫిర్యాదు చేసినాడు ఇట్లా కుందూ నది నుంచి ఇసుకలుతున్నారు దీన్ని నిలబెట్టండి తక్షణమే అని దాన్ని కలెక్టర్ ఆదేశాల అనుసారం ఒక గంటకో రెండు గంటలకో నిలబెట్టారు భార్గవ రెడ్డి కొడుకు అరుణ్ రెడ్డి తోలుతూ ఉండింది అది ఇసుక నిలబెట్టాడు నిలబెట్టిన మరుసటి రోజే వైఎంఆర్ కాలనీలో ర్యాంపులు కొట్టేదానికి అధికారులు పోయినారు మున్సిపల్ అధికారులు అక్కడ ఆయన మిమ్మల్ని పెద్ద ఆయన నేను ఇసుక నిలబెట్టిన వాళ్ళ తమ్ముని కొడుకు తోలుతూ ఉంటే అని చెప్పిన ఉద్దేశంతో మా ఇంటి దగ్గర ఉండే ర్యాంపులు కొట్టనీకి వస్తారా అని అక్కడ ఉండే అధికారులను దుర్ దుర్బాలేశ్వర అక్కడ అక్కడంతా ప్రజలు చూస్తున్నారు ఉన్నారు ఉన్నాయి మీరేమో ర్యాంపులు కొట్టమని చెప్పింది ఆయనేమో నా ఏరియాలో ఎవరు మీరు కొట్టనీకి ఎవరు చెప్పింది అతన్నే రమ్మను అని అంటే అట్లా మాట్లాడుతున్నాడు కామిశెట్టి బాబన్న ఆయన ఇంటి దగ్గర కూడా ర్యాంపులు ఉన్నాయి మెయిన్ రోడ్లో వైఎంఆర్ కాలనీలో బాబన్న ఏమంటాడు అయ్యా ఆయనేమో గెలిచి ఇంట్లో ఉన్నాడు ఆయన అధికారంలో కూర్చున్నాడు రాబోయే మున్సిపల్ ఎలక్షన్లలో మేము కూడా కౌన్సిలర్లాగా చేయాలని ఉన్నాం మేము కూడా గెలిచాలా ఈ ర్యాంపులన్నీ కొడితే ఎట్లా అంటాడు ఆయన ఇదంతా అధికారుల ముందర అక్కడ ఉండే ప్రజల ముందర జరిగింది పెద్ద ఆయన మీరు ఆలోచన చేయండి మీరు ఒక స్టాండ్ తీసుకోండి ఈ నలుగురు ఎమ్మెల్యేలు కలుసుకొని ఏది చేయాలా ఏది చేయొద్దు అని ఒకరేమో చేయాలంటారు ఒకరేమో చేయొద్దు అంటారు అధికారులు పోయినారు వచ్చింది ఏం చేయలే పని అప్పుడు మీ మాట ప్రకారం అది జరిగిందా లేకుంటే వాళ్ళు చెప్పినట్టు జరిగిందా ఎందుకు మాట ఇవ్వాలా ఎందుకు ఎన్నికి రావాలా ఇదంతా అస్తవ్యస్తంగా ఉంది మీలో మీరు ఏం కుమ్మలాటలు ఉన్నాయో ఏమో మాకు సంబంధించిన విషయాలు కాదు ప్రజలకు క్లారిటీగా ఇవ్వండి ఏదైనా మీ పార్టీ అంతర్గత వ్యవహారాలు మాకు అవసరం లేని మీరు ఒక క్లారిటీగా చెప్పేటప్పుడు ప్రజలకు కానీ అధికారులకు ఆదేశించేటప్పుడు ఒక క్లారిటీ ఇవ్వండి